హాయ్ అండి, Shaik's Food and Vlogకి స్వాగతం. ఈరోజు మా అక్క కూతురు ఊరు నుండి వచ్చింది. తను కద్దు కీర్ చేయబోతుంది. అది ఎలా చేస్తుందో చూపిస్తాను. ఇక్కడ స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె, చిన్న గిన్నె తీసుకొని అందులో కొద్దిగా సగ్గుబియ్యం వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లో కొద్దిగా నీళ్లు పోసుకొని మళ్ళీ మెత్తగా ఉడికించుకోవాలి. చిన్న టిప్ అండి, సగ్గుబియ్యము తొందరగా ఉడకదు కాబట్టి ఫస్ట్ చిన్న గిన్నెలో ఇట్లా ఫ్రై చేసుకొని నీళ్లు పోసి మళ్ళీ ఉడికించుకుంటే తొందరగా మెత్తగా ఉడికిపోతాయంట. ఇది నాకు కూడా తెలియదు, ఇది ఫస్ట్ టైం వింటున్నాను. ఇప్పుడు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకొని బాగా మెత్తగా ఉడికేంత వరకు మనము ఉడికించుకుందాం. ముందుగానే రెండు సొరకాయలను ఇలా తురిమి పెట్టుకున్నాను కదా, అది ఇప్పుడు ఒక కుక్కర్లో వేసుకొని అది కూడా మెత్తగా ఉడికించుకోవాలి. కొద్దిగా వేంపుకున్న తర్వాత దీంట్లో కొన్ని నీళ్లు పోసుకొని రెండు విజిల్స్ వచ్చేంత వరకు మనం విజిల్స్ పెట్టుకోవాలి, మూత పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నీళ్లు పోసుకోవాలి, ఎక్కువ పోయరాదు. ఇప్పుడు నీళ్ళను ఇలా పోసుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టేసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు మనము మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసాను కదా, రెండు విజిల్స్ వచ్చేంత వరకు మనం మెత్తగా ఉడికించుకుందాం. ఇక్కడ టూ విజిల్స్ వచ్చాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇక్కడ సగ్గుబియ్యం అనేది ఉడికిపోయింది మెత్తగా. ఈ పాత్రలో పాలు వేడి చేసుకుంటున్నాము. ఇక్కడ కుక్కర్ ఓపెన్ చేసేసి ఇది ఉడికిందా లేదా అనేది చూసుకోవాలి. మనం సొరకాయని తురిమి ఇలా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలన్నాను కదా, ఇక్కడ బాగా మెత్తగా ఇలా ఉడికిపోయింది. ఉడికిపోయిన దాన్ని పక్కన పెట్టుకొని దీని ఈ జార్ తీసుకొని దీంట్లో కాజు బాదము మిక్సీకి పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా పాలు అనేవి ఒక పొంగు వచ్చిన తర్వాత ఇలా ఉడుకుతుండగానే మనకు రుచికి సరిపడ్డ మనం ఎంత స్వీట్ తింటామో అంత షుగర్ వేసుకోవాలి. మేము షుగర్ కొద్దిగా వేసాము, ఎందుకంటే పైనుండి మళ్ళీ మిల్క్ మేడ్ వేస్తాం కాబట్టి దా అది కూడా ఎక్కువ స్వీట్ అయిపోతుంది కాబట్టి షుగరు కొద్దిగా వేసాము. ఇక్కడ కాజు బాదము ఇలా మెత్తగా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీని ఇది ఒక గిన్నెలో కొద్దిగా సపరేట్ తీసుకొని పెట్టుకోవాలి. సపరేట్ తీసుకొని పెట్టుకున్న తర్వాత ఇందులో మళ్ళీ కొద్దిగా నీళ్లు పోసి పేస్ట్ లాగా చేసుకోవాలి, పట్టేసుకోవాలి కొద్దిగా సపరేట్ తీసుకొని. ఉడికించుకున్న సొరకాయను ఇప్పుడు ఈ పాలల్లో వేసేయాలి.
ఇప్పుడు ఉడికించుకున్న సగ్గుబియ్యాన్ని కూడా మనం ఇందులో వేసేయాలి. మిక్సీకి పట్టుకున్న కాజు బాదం పేస్ట్ని కూడా ఇలా లిక్విడ్ మాదిరి చేసుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. వేసి ఇలా కొద్దిగా సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. కొద్దిగా అంటే చిటికేడు ఫుడ్ కలర్ వేసుకోవాలండి, గ్రీన్ కలరు. ఎక్కువ వేయరాదు, ఎక్కువ వేస్తే కసురు అనేది వచ్చేస్తుంది. లై కొద్దిగా చిటికేడు మనం లైట్గా కలర్ కోసము వేసుకోవాలి. మనము చిటికేడు ఫుడ్ కలర్ వేసాం కదా, వేసిన తర్వాత ఈ కలర్ రావాలండి. ఎక్కువ వేస్తే కసురు అనేది వచ్చేస్తుంది కాబట్టి ఇది కరెక్ట్ కలరు. మనం ఫుడ్ కలర్ వేసినందుకు ఈ కలర్ కరెక్ట్ కలర్ ఉందండి. కలర్ వేసాం కదా, ఇలా ఒక టెన్ మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత మనము కాజు బాదం అనేది పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు అలా మళ్ళీ సిమ్లో పెట్టి ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. ఇప్పుడు కద్దు కీర్లో పైనుండి మిల్క్ మేడ్ వేసుకోవాలి. ఇది మిల్క్ మేడ్ అనేది చా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, స్వీట్ ఇంకా టేస్ట్ బాగుంటుందండి. ఇది ఇందులో షుగర్ తక్కువ వేసుకొని మిల్క్ మేడ్ ఎక్కువ వేసుకోవాలి. మిల్క్ మేడ్లో కూడా స్వీట్ ఉంటుంది కాబట్టి ఈ స్వీట్ అనేది సరిపోతుంది వేసుకుంటే. ఇక్కడ మేము షుగర్ తక్కువ వేసుకున్నందుకు మిల్క్ మేడ్ ఎక్కువ వేసుకుంటున్నాము. దీంతో చిక్కతనం అనేది వస్తుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుంటే మన కద్దు కీర్ రెడీ అయిపోతుంది. అంతేనండి, మన కద్దు కీర్ రెడీ అయిపోయింది. నిజంగా అండి చాలా టేస్ట్గా చేసింది మా అక్క కూతురు. ఈ వీడియో కింద మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఈ వీడియో కింద నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి.